న్యాయం చేయాలి పోలీస్ అభ్యర్థులకు. విజయనగరం జిల్లాలో నిరుద్యోగులు ఆందోళన బాట పట్టారు. ఈరోజు కొన్ని జిల్లాలో జరుగుతున్నాయి. ముఖ్యంగా నిరుద్యోగులు 2 ఏళ్ల క్రితం నుంచి నోటిఫికేషన్ ఇప్పటిదాకా భర్తీ చేయలేదు. భర్తీ చేయకపోగా నిరుద్యోగులకు ఇచ్చిందే చాలా తక్కువ పోస్టులు, 6,100 ఉద్యోగాలు. వీటిని కూడా ఈరోజు హోంగార్డు కోసం అని చెప్పి దాదాపు 40% ఏపీఎస్పీ కానీ లేదా సివిల్ సంబంధించిన దాన్ని రిజర్వేషన్ పెంచి నిరుద్యోగులు నట్టేట ముంచే కార్యక్రమం చేస్తూ ఉంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈరోజు కనీసం నోరు మెదపకుండా ఈరోజు మూగబోయిందని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం గతంలో మాకు ఇచ్చిన హామీ ఏదైతుందో ఆ హామీ నిలబెట్టుకోవాలా. నిరుద్యోగులు రావాల్సిన ఉద్యోగాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వైఫల్యమైంది. తక్షణమే రాష్ట్ర హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ముందుకొచ్చి మీ ఉద్యోగాలు మీకే ఇస్తాం అని చెప్పి ఒక ఏజీ నియమించి కోర్టు అవసరమైతే స్టే తీసుకొచ్చి 6,100 ఉద్యోగాలు నిరుద్యోగులకే, ప్యూర్ నిరుద్యోగులకే రావాలి. గత 8 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ లేక ఈరోజు వయసు పైబడి మరోపక్క ఈవెంట్స్కి బరువు పెరిగి ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో ఈరోజు నిరుద్యోగుల తరపున మేము రిప్రజెంట్ చేయబోతున్నాం. ఇప్పటికే నెలకు 10,000 రూపాయలు ఫీజు కట్టి కోచింగ్ తీసుకుంటున్న ఈ ప్రభుత్వానికి కనికరం కూడా లేదు. అందుకనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పోలీసు రిక్రూట్మెంట్ చర్యల ప్రక్రియ తక్షణం భర్తీ చేయాలని చెప్పి, ఆ రకంగా రాకపోతే రేపు చలో vijayawada కార్యక్రమం కూడా చేయబోతున్నాం. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నిరుద్యోగుల పక్షాన DYFI నుంచి హెచ్చరిస్తున్నాం.
మా శ్రీకాకుళం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చాలా శాంతియుతంగా ర్యాలీలు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉందండి మా అభ్యర్థులకి. ఏ అభ్యర్థి రోడ్ల మీదకి రారని హామీలు ఇచ్చి 6 నెలల్లో nara lokesh గారు 6 నెలల్లో విజయనగరం సభలోని మన నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఈరోజు స్పందించకపోవడం చాలా చాలా ఘోరమైన పరిస్థితి ఉందండి. గల్ఫ్ బాధితులు, వరద బాధితుల్లో మీకు కనిపిస్తున్నారు. అది కూడా మంత్రులకి, రాష్ట్ర ప్రతి ఒక్కరికి, పొలిటికల్ లీడర్స్ ప్రతి ఒక్కరికి కోర్టు కేసులు అనేవి చాలా చిన్న ఇష్యూస్లో ఉంటాయి. విత్ ఇన్ మంత్స్లో, విత్ ఇన్ డేస్లో వాళ్ళు కోర్టు కేసు అనేది ఫుల్ఫిల్ చేసుకుంటారు. మాది 2 years నుంచి కోర్టు కేసు అలానే ఉంది. అంటే మేము నిరుద్యోగులు, మేమేం చేయలేము, మేము బిలో పావర్టీ లైన్ ఉన్నామని చెప్పేసి ఒక్క లాయర్ని కూడా మీరు అపాయింట్ చేయలేకపోతున్నారా, ఒక్క రివ్యూ కూడా కండక్ట్ చేయలేకపోతున్నారా అనేది మా అభ్యర్థన అండి. మా బాధను మీకు ఇప్పటికైనా మీకు వినిపిస్తే అట్లీస్ట్ ఒక్క స్పందన, మీరు స్పందించకపోతే ఒక ట్వీట్ అయినా ఇవ్వండి. మీరు బయటకు రాలేకపోవచ్చు, అట్లీస్ట్ మీరు ఒక ట్వీట్ ద్వారా ఎంతో గల్ఫ్ బాధితులను కూడా తీసుకొచ్చారు కదా, అట్లీస్ట్ మేము బాధితులేగా. ఈ 95,000 పీపుల్ కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా రోడ్లు వస్తున్నాయి కదా. దయచేసి మీరు ఇది ఎంతో సమాధానం. 5 సంవత్సరాలు ఎర్రబాటు సమాచారం. ప్రభుత్వ రిజర్వేషన్లు ఇచ్చిన హామీని నెరవేర్చాలి. ఇచ్చిన హామీని రిజర్వేషన్లు నెరవేర్చాలి.